కంచర్ల.కేశవ రావు మహబూబాబాద్ జిల్లా నివాసి. ఉస్మానియా యూనివర్సిటీ భద్రుకా కాలేజీలో చదువులు పూర్తి చేసి జర్నలిస్టుగా, ఒక పత్రికకు ఎడిటర్గా పనిచేసి ప్రజల పక్షాన గొంతెత్తి సోషల్ సర్వీస్ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి పరిస్థితి. ఏఐసిసి వర్కింగ్ కమిటీ మెంబర్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 సార్లు మంత్రిగా సేవలందించిన కె కేశవరావు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రానికి సేవలందించాలనే ఉద్దేశంతో మరోసారి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై సేవలందించిన కేకే తిరిగి 2024 జూన్ నెలలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో మల్లికార్జున ఖర్గే, రేవంత్ రెడ్డి సమక్షంలో చేరడం జరిగింది. తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన కేశవరావు తన మాతృ సంస్థకు తిరిగి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాజ్యసభ సభ్యునిగా ఎన్నో కమిటీలలో, పార్లమెంటు కమిటీలలో ఆయన సభ్యునిగా పనిచేసి దేశానికి సేవలందించిన పరిస్థితి.